వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవు సర్వకాలేషు సర్వదా. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే చాలు, మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాంటిది నిత్యం నవరాత్రులు పూజలు అందుకుంటూ ఈ నవరాత్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వినాయక చతుర్థి సందర్భంగా నవరాత్రులు జరుపుతున్న సందర్భంగా భాగ్యనగర్ గణేశోత్సవ సమితి అలాగే అన్ని స- సంస్థలు కలిపి పాత బస్తీలో వినాయక మహోత్సవం జరుపుతున్నారు. ఈరోజు మనము హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న గౌలిపుర శ్రీరామ్ నగర్ కాలనీలో ఉన్న వినాయకుని దగ్గరకు వచ్చాము. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠిస్తున్నారు. మనం చూడొచ్చు, చాలా అందంగా మహారాజా కుర్చీలో కూర్చున్నట్టుగా వినాయకుడు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఈ రోజే ఉదయం వినాయక హోమం కూడా జరుపుకున్నారు. ఆ ఇక్కడ కాలనీ ప్రెసిడెంట్, ఈ వినాయక అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. బ్రదర్, మీ పేరు?
నమస్కారం అండి. మా పేరు నా పేరు అల్లం రాకేష్. ఆహ్,
అలా రాకేష్ గారు, ఇక్కడ వినాయకుని ఎప్పటి నుంచి పెడుతున్నారు మీరు?
గత ట్వంటీ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
ట్వంటీ ఇయర్స్ నుంచి రాకేష్ గారు వినాయకుని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు. అంటే మీ పెద్దవాళ్ళు పెడుతున్నారా, డైరెక్ట్ మీరే మీ అండర్ తీసుకున్నారా?
అహా! లేదండి. మా పెద్దవాళ్ళు మాకంటే ముందు తరం ఉన్నవాళ్ళు ఇక్కడ పెడుతుండే. వాళ్ళు ఆపేసిన తర్వాత మ- దాన్ని మేము తీసుకోవడం జరిగింది. మా తర్వాత కూడా యువత రెడీ ఉంది తీసుకోవడానికి ఇక్కడ.
ఓకే, నెక్స్ట్
మేము అయిపోయిన తర్వాత నెక్స్ట్ జనరేషన్, మా జనరేషన్ కూడా రెడీ అయితుంది.
మీరు నెక్స్ట్ జనరేషన్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
నెక్స్ట్ జనరేషన్‌కి మేము చేసిన దానికంటే కూడా మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం.
నాకు తెలిసి మీరు ఒక పొలిటీషియన్ అని కూడా తెలుసు.
అవునండి.
మీకు దా దాదాపుగా ఇక్కడ భాగ్యనగర్ గణేశోత్సవ సమితిగా ఉండొచ్చు, వివిధ సంఘాల సం- సంస్థలు కూడా ఉండొచ్చు. గత సంవత్సరం పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎక్కువ పండలు పెట్టిరు, ఎక్కువ వినాయక విగ్రహాలు ప్రతిష్ఠిస్తారని చెప్తారు. మీరు ఏ విధంగా ఇప్పుడు ఉన్న జనరేషన్ చెప్పాలనుకుంటున్నారు?
అవునండి. ఈసారి ఇప్పటికి ఏమైందంటే గత లాస్ట్ ఇయర్ ఏమో ఆహ్, మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి six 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 ten, six twenty మధ్యలో ఉండే. ఇప్పుడు ఇంకా వంద వన్ థర్టీ విగ్రహాలు ఎక్కువయ్యి మొత్తం సెవెన్ ఫిఫ్టీ విగ్రహాలు మన పాత బస్తీలో ఈ మన గౌలిపురకు చెందిన దాంట్లో మనకున్న డివిజన్ పరంగా లిమిట్స్‌లో సెవెన్ ఫిఫ్టీ విగ్రహాలు అయినాయి.
లిమిట్స్
అంటే ఈ ఓల్డ్ సిటీ మటుకు.
హోల్ సిటీ.
మొత్తం ఓల్డ్ సిటీ మటుకు సెవెన్ ఫిఫ్టీ అయినాయి. ఈ గౌలీపురం నుంచి తీసుకుంటేనేమో త్రీ థర్టీ ఉన్నాయి.
నేను ఇందాక నేను లాస్ట్ టైం చూసిన మండపాలలో లా- దాదాపుగా లక్ష పదిహేను వేలు మండపాలు పెట్టినాము ట్వంటీ ఫోర్ లో అని అన్నారు. ఈసారి మొత్తం తెలంగాణలో ఈసారి ఇంకా ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయని అంటున్నారు.
ఆఫ్ కోర్స్ ఇప్పుడు కొత్త కొత్త ఇప్పుడు యువత పెరుగుతున్న కొద్దీ ఎట్లయితే యువత పెరుగుతుందో అట్లా జనరేషన్ పెరుగుతుందో ఆ జనరేషన్ ప్రకారము మన ఓల్డ్ జనరేషన్ పెడుతుంది, దాని మిడిల్ జనరేషన్ పెడుతుంది, ఇప్పుడున్న న్యూ జనరేషన్ పెడుతుంది.
న్యూ జనరేషన్.
అండ్ అప్కమింగ్ జనరేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న విగ్రహాలు రోడ్ మీద అక్కడ మధ్యలో పెట్టుకొని, ఇంటి పక్కకు పెట్టుకొని, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని, చిన్న చిన్న ఈ మండపాలేసి చిన్న చిన్న గణేషులు పెట్టుకొని వాళ్ళు కూడా స్టార్ట్ అయితున్నారు. ఆఫ్‌కోర్స్ ఇప్పుడు ఎట్లైనా పెరిగే ఉంటది కదా!
ఇప్పుడు మీరు మీ శ్రీరామ శ్రీరామ్ నగర్ యూత్ అసోసియేషన్ మీ గణేషుని గురించి మీరేం చెప్పదలుచుకున్నారు? అంటే ఇప్పుడు మీరు లడ్డు బీటేస్తారు, లడ్డు ఎంత పోతుంది, లాస్ట్ టైం ఎంత పోయింది, ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
అవును. మేము లడ్డూ బీటేసే కంటే లడ్డు అందరికీ మా బస్తీవాసులకు చెందాలనేది మా ఉద్దేశం.
ఓకే.
ఇప్పుడు బీట్ పరంగా చూసుకుంటే అది అమౌంటో దానికో దీనికో వెళ్తది. కానీ ఒక ఇంటికెళ్తది. ఆ ఇంటి తర్వాత వేరే ఇంట్లోకెళ్తది. అదే ఇప్పుడు మనం బీట్ పెట్టకుండా అందరికీ బస్తీలు ఉన్నాం కాబట్టి బస్తీలో పంచితే నెక్స్ట్ టైం వాళ్ళేం చేస్తారంటే చంద రూపంగా అయినా ఏదైనా గణేశునికి ఏం చేయాలనుకున్నా అంటే వాళ్ళు చేయనీకి ఆస్కారం ఉంటది. ఇప్పుడు ఒక్కరికే మనం అమ్మేసి ఏదో అందరికీ ఏదో మనం చూపెట్టాలి అనుకుంటే ఇప్పుడు ఇంతకు ముందుకి ఈ కా- అప్పుడున్న జనరేషన్‌లోనైతే బీట్లేసేది అవి లేకుండే.
బీట్ లేదు.
అందరికీ ఇంతింత అని చెప్పి ఇంతింత కవర్లేసి పంచే రకం. కానీ అదంతా పోయి ఇప్పుడు ఏమైపోయిందంటే కొత్తగా ఒక బీట్ అనేదొచ్చి ఇంత అమౌంట్‌కి, అంత అమౌంట్‌కి అని చెప్పి మనం ఏదో గణేశుని లడ్డుకి ఆ పైసలకి వెలగట్టినట్టు అయిపోయింది.
అదే యాక్చువల్లీ ఈ విషయం ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు లాస్ట్ టైం ఒక లడ్డు ఒక లడ్డు లక్ష రూపాయలు పోతే దాంతో వినాయకుడు వచ్చేస్తున్నారు, కొన్ని చిన్న లోకల్ లోకల్ గా కొంచెం చందా చేసుకుని మిగిలినంతా కవర్ చేస్తున్నారు. అట్లా అని చెప్పి చాలా మంది లడ్డు బీటేస్తున్నారు.
అదే ఇప్పుడు అదే కమర్షియల్ అయిపోయిందంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు లడ్డు అనేది అందరికి చెందాలి. ఇప్పుడు అదే నువ్వు వినాయకుడిని పెట్టాలనుకుంటే నువ్వు లక్ష రూపాయలు వినాయకుడిని కాకుండా చిన్న వినాయకుడిని పెట్టు. ఎవరు అడగరు కదా మనకి. అదేమైపోయిందంటే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు వాళ్ళు లక్ష పెట్టిర్రు నేను రెండు లక్షలు పెట్టాలి, రెండు లక్షలు పెడితే మూడు లక్షలు పెట్టాలి. ఇట్లా చేసుకోవాలి, అట్లా చేసుకోవాలి. కానీ పూజ రూపంగా కాంపిటీషన్ పడతలేరు. వాళ్ళు ఇన్ని పూజలు చేసిర్రు, నేను ఇన్ని పూజలు చేస్తా, నేను ఇన్ని పెడతా.
పడతలేరు.
వాళ్ళు ఇంత పూజ చేస్తే నేను దానికి ఇంకా రెండు రెట్లు ఎక్కువ పూజ చేస్తా. ఇంకేమన్నా ఉంటే హోమాలు గాని, ఏదైనా యజ్ఞాలు గాని, ఇంకేదైనా ఉంటే అట్లా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్‌కి అదంతా అలవాటంతా పోయి
అదే మీ మీ థాట్ నిజంగా మంచిది. ఎందుకంటే బస్తీలో వినాయకుడిని బస్తీలో పెట్ లడ్డు కూడా బస్తీ వాళ్ళకే చెందాలి, లడ్డు పెట్టి లేకుండా అనేది కూడా మీ ఆలోచన చాలా బాగుంది.
ఇప్పుడు బస్సీ అతను కొంటేనేమో ఓకే. ఇప్పుడు బస్సీ అతను కొనకుండా బయట అతను కొంటే ఈ బస్సులో వంచడు కదా!
బస్
ఇప్పుడు వా అక్కడ ఎవరికైతే ఉందో వాళ్ళ ఉంటది.
అతనికి ఏదో పొలం ఉంటది, ఆ పొలం వేసుకుంటాడు.
ఆ పొలంలో ఇంటి మీద లేకపోతే వాళ్ళ బంధువులకి, వాళ్ళకి వాళ్ళకి చెందుతది. కానీ బస్సీలోళ్ళకి ఏమైతది పదకొండు రోజులు పెట్టుకున్నాం, పదకొండు రోజులు మేము పూజ చేసినాం. కానీ మాకు ఏమంటారు ఆ లడ్డు తినే ప్రాప్తం మాకు లేదంటారు.
లేదు.
నెక్స్ట్ టైము ఏదైనా చేయాలనుకున్న బస్సోళ్ళు అరే మీరు లడ్డు మాకియ్యరు. మాకు లడ్డు రాదు, అది రాదు, ఇది రాదు అని చెప్తారు కదా! ఇప్పుడు మాకు పూజ నుంచి ప్రసాదం రాదు అన్నట్టు చెప్తారు. అదే నువ్వు డైలీ పూజ చేసినా రాకున్నా, వచ్చినా ప్రతి ఇంటికి ప్రసాదం పోయి ప్రతి ఇంటికి ఇట్లా పూజ పోతే వాళ్ళకి నెక్స్ట్ టైమ్ ఏమైతదంటే ఒక ఉ- ఒక కొత్త ఆపర్చునిటీ వస్తది. అరే లేదు వీళ్ళు మనం పోకున్నా వాళ్ళు ప్రసాదం తెచ్చేస్తే అదే మనం పోయి మొక్కుకొని ప్రసాదం తీసుకుంటే మంచిగా అని అట్లా వస్తారు.
డెఫినెట్ డెఫినెట్. సో రాకేష్ గారి ఆలోచనలు కూడా చాలా బాగున్నాయి. బస్తీ వాసులకి లడ్డు ప్రసాదంగా పంచాలని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఆకాష్ గారు కూడా ఉన్నారు. సార్ మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వినాయకుని ఉత్సవాలు పాల్గొంటున్నారు? అంటే చిన్నప్పటి నుంచా లే మధ్యలో వచ్చిన?
చిన్న చిన్నగున్నప్పటి నుంచి.
చిన్న ఉన్నప్పుడు కెమెరా చెప్పండి సార్.
చిన్నగున్నప్పటి నుంచి.
చిన్న ఎలా ఎలా మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు?
హ్మ్.
మీరు పొద్దున్నే హోమంలో కూర్చున్నారా? మీరు ఏమేమి చేస్తారు కొంచెం మా ప్రేక్షకులకు కూడా చెప్పండి.
ఆ! హోమంలో కూర్చున్నా.
అంటే కొత్త జనరేషన్ కి మీరు ఏం చెప్పాలనుకుంటారు వినాయకుని గురించి?
అంటే చెప్పడం అంటే కొంచెం కష్టం ఉన్నది.
అంటే, అంటే ఏ విధంగా చెప్పాలి?
ఓ భక్తి పరంగా.
భక్తి అయితే ఎలా అయినా ఉంటదన్న.
సో మా ఆకాష్ గారు కొంచెం సిగ్గుపడుతున్నారు.
భక్తి ఉన్న భక్తి లేనిది కూర్చోలేము కదా!
ఆయన అన్ని వర్క్స్ ముందే అన్ని ప్రిపేర్ గా రెడీ ఉంటాడు ఏదైనా సరే. సో నెక్స్ట్ బ్రదర్ రండి, మాట్లాడండి. మీరు మీరు ఎప్పటి నుంచి ఆ, అన్న వాళ్ళతో ఉంటున్నారు?
ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఇక ముంగల్ ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? నువ్వు ఎప్పటి నుంచి అన్న వాళ్ళ ఉన్నారు? ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా యాక్టివ్ గా ఉన్నారు. సో
ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీరామ్ మా మీరా శ్రీరాత్ పైకి.
మనతో పాటు నిఖిల్ కూడా ఉన్నారు. తను కూడా బాగా ఆ, పూజలు పునస్కారాలు ఎక్కువ చేస్తున్నారు. సార్ మీరు చెప్పండి, మీరు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు వినాయక చవితి తొమ్మిది రోజులు?
మేము చాలా ఎంజాయ్ చేస్తాం అండి. ఎవ్రీ ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తాం.
ఉమ్.
As we are Telangana people, definitely మేము ఎంజాయ్ చేస్తాం.
అంటే మీ బస్సు వాసులతో అందరు కలుపుకొని వినాయకుని
ఆ, అందరం డెఫినెట్లీ అందరం, నాట్ అందరు ఆంటీస్ కానీ పిల్లలు కానీ అందరు వచ్చి we casually enjoy every festival.
ఎప్పటి నుంచి నువ్వు ఈ వినాయక చవితిలో పాల్గొంటున్నావు?
ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి I'm participating in this.
Oh fifteen years నుంచి తను కూడా వినాయకుని సేవలో ఉన్నాడు.
Yeah.
అంతేకాకుండా ఈ ఈ ఏదైతే ఉందో వినాయక శ్రీరామ్ నగర్ కాలనీ గణేశుడు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. రాకేష్ భాయ్ రండి ఒకసారి. ఆ, రాకేష్ గారు కూడా చాలా యాక్టివ్ పర్సన్ చిన్నప్పటి నుంచి. ఆ, ఎక్కడైనా ఏ ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా వా- వాళ్ళ డాడీ ఒక పొలిటికల్ లీడర్. సో అతను ఎంబడి వెళ్ళి తను కూడా నేర్చుకొని ఏ గొడవ కాకుండా వినాయక నిమజ్జనం అనేది ఈ బస్సు నుంచి ముందుకు సాగే విధంగా చాలా బాగా తీసుకెళ్తారు అనమాట వీళ్ళ ఫ్యామిలీ కానీ ఇతను కానీ. సో అందుంచే ఇక్కడికి పాత బస్సులో మన రాకేష్ గారిని కూడా కలవడం జరిగింది. సో ఇది శ్రీరామ్ నగర్ కాలనీ యూత్ అసోసియేషన్ వారి వినాయక వినాయకుడు. తొందరలోనే మనం ఇంకో కొన్ని వినాయకుల్ని ఈ స- మన గోపురం ఛానల్ తరఫున, సంచారి తరఫు చా- సంచారి టీవీ ఛానల్ తరఫున మన ప్రేక్షకులందరికీ చూపిస్తాను. అందరికీ బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మరోసారి చెప్పు స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.